ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ ఇళ్లల్లో పెళ్లిళ్లు వరుసగా జరుగుతున్నాయి. రీసెంట్గా బుల్లితెర నటి శోభ ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. మరికొన్ని రోజుల్లో ఆమె పెళ్లి చేసుకోబోతున్నారు. ఇప్పుడు మరో యంగ్ హీరోయిన్ ఇంట కూడా పెళ్లి బాజాలు మోగాయి. ఆమె మరెవరో కాదు, అషికా రంగనాథ్. కళ్యాణ్ రామ్ గారు నటించిన అమిగోస్ చిత్రంతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన అషికా రీసెంట్గా అక్కినేని నాగార్జున గారి నాసామిరంగా చిత్రంలో లీడ్ రోల్లో నటించి తన యాక్టింగ్తో అందరినీ ఫిదా చేసింది. త్వరలో మరికొన్ని చిత్రాలతో కూడా అలరించేందుకు సిద్ధమవుతోంది అషిక. అయితే అషికాకి ఒక అక్క ఉన్నారు. ఆమె పేరు అనూష రంగనాథ్. తను కూడా కన్నడలో నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రీసెంట్గా జనవరి ట్వంటీ సెకండ్న అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజు అషిక ఇంట్లో పెళ్లి బాజాలు మోగాయి. ఆమె అక్క అనూష పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వెడ్డింగ్కి ఫ్యామిలీ మరియు అతి కొద్ది మంది బంధుమిత్రులు మాత్రమే హాజరయ్యారు. అక్క వెడ్డింగ్కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అషిక తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ పిక్స్లో కొత్త జంట చాలా చూడముచ్చటగా ఉన్నారు. అనుష భర్త పేరు శ్రవణ్. ఈ వెడ్డింగ్లో అషిక రంగనాథ్ ట్రెడిషనల్ లుక్లో బాగా ఆకట్టుకుంటుంది. అలాగే అక్కకి తాళి కట్టేటప్పుడు ఎమోషనల్ అయింది అషిక. ఆ బ్యూటిఫుల్ వెడ్డింగ్ మూమెంట్స్ని మనం కూడా ఈ వీడియోలో చూసేద్దాం.